నమస్తే. పిల్లలు పెద్దలు కూడా ఎంత ఇష్టంగా తిని శనగపప్పు వడలండి. మనం శనగపప్పు నానబెట్టుకొని చక్కగా eveningsnacks కింద వేసుకుంటాం కదా. అయితే వట్టి శనగపప్పు ఉల్లిపాయ వాటితో కాకుండా మనం కొద్దిగా అరటిపువ్వు యాడ్ చేశాను అనమాట. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అరటి అరటి చెట్టు గెల వేసింది అనమాట. వేస్తే ఒక అరటి పువ్వు తెచ్చుకున్నానండి. ఇంటికి తెచ్చుకొని చక్కగా శుభ్రం చేసుకొని వడలేద్దాం అని చెప్పేసి తెచ్చాను అనమాట. అరటి పువ్వు అనేది మనం స్టార్టింగ్ ఉన్న పువ్వు దగ్గర నుంచి వాడకూడదండి. ఒక నాలుగైదు పెద్ద అవి తీసేసిన తర్వాత కొద్దిగా లేతగా ఉన్న వాటిని తీసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. లేదంటే కొద్దిగా చేదు టేస్ట్ వస్తుందండి ముదురుగున్న వేసుకుంటే. అయితే ఈ పువ్వును కూడా మధ్యలో హార్డ్గా ఉన్న కేసరం ఉంటుంది కదా, దాన్ని తీసేసి పక్కన వెనక ముందున్న రేకలు తీసేసి మధ్యలో ఉన్న కేసరాలు మాత్రమే వాడుకోవాలన్నమాట. వాటిని శుభ్రం కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అరటి పువ్వు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత వచ్చేసి అల్లం, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా ముక్కల కింద చేసుకుని పక్కన పెట్టుకొని మనం అరటి పువ్వు చేసుకునేటప్పుడే శనగపప్పు నానబెట్టేసుకుంటే మనం అది చేసుకునే టైంకి నానిపోయి ఉంటుంది కదా. దీన్ని చక్కగా కొంచెం పలుకుగా అంటే బరకగానే మిక్సీ పట్టుకొని మనం మిక్సీ బౌలింగ్ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలన్నమాట. వేసుకుని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి అన్నీ తరుగుంది కదా, అవి వేసుకొని వాటితో పాటు రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకుంటే క్రిస్పీనెస్ బాగుంటుంది అనమాట. చక్కగా మనకి కరకరలాడుతూ వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా మనం బాగా కలిపేసుకుని వడల మాదిరి ఒత్తుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా వత్తుకునేటప్పుడు మనకి మధ్యలో కొంచెం మందంగా చివర్లో కొద్దిగా పలుచగా చేసుకోవాలండి. ఇలా చేతితోటి చేసుకుని మనం సెపరేట్ ప్లేట్లో పెట్టుకొని ఇవి చేసుకోవడానికి ముందుగానే ఆయిల్ని మనం స్టవ్ మీద పెట్టుకుంటే హీట్ అవుతుంటుంది కదా. ఇవన్నీ చేసుకుని వెళ్ళేసరికి మనం ఆయిల్ కాగి ఉంటుంది. చక్కగా మన వడలన్నీ వేసేసుకుని మధ్యస్థంగా ఉండాలి మంట, మరీ స్లోగా ఉండకూడదు, మరీ హైలో ఉండకోకుండా మధ్యస్థంగా వండుకొని తర్వాత మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని చక్కగా ప్లేట్లో పక్క తీసేసుకున్న తర్వాత పిల్లలకి ఇలా స్నాక్స్ కింద ఇవ్వచ్చండి. ఇలా టమాటా సాస్తో కానీ లేదంటే చట్నీతో కానీ ఇవ్వచ్చు. ఏమి లేకపోయినా ఒట్టి కూడా టేస్టీగానే ఉంటాయండి. అప్పుడప్పుడు అరటి పువ్వు తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవడం తగ్గుతుందన్నమాట. అందుకని చెప్పేసి అరటి పువ్వును తరచుగా దొరికినప్పుడల్లా వాడుకోవడం మంచిది.